జై శ్రీరామ్. రామాయణంలోని యుద్ధకాండని విన్నా చదివినా ఆ శ్రీరాముని ఆశీస్సులతో మీరు చేపట్టిన ఏ కార్యంలోనైనా జయాన్ని పొందుతారు.
శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 61వ భాగము. రాముడు కూడా ఆకాశమంత ఎత్తున్న కుంభకర్ణుని చూశాడు. ఆ అనూహ్యమైన ఆకారమును చూసి పారిపోతున్న వానరములను చూశాడు. ఆశ్చర్యపోయాడు. విభీషణుని చూసి ఇలా అన్నాడు: విభీషణ, ఆకాశమంత ఎత్తున్న ఈ ఆకారమెవరు? ఇంత పెద్ద దేహము కలవాడు ఈ భూమి మీద వీడొక్కడే ఉన్నట్టుంది. వీడెవరు? వీడి పేరేమి? వీడు అసురుడా, రాక్షసుడా, లేక వేరే జాతి ప్రాణియా? ఎందుకంటే నేనింతవరకు ఇటువంటి ప్రాణిని భూమి మీద చూడలేదు అని అన్నాడు. అప్పుడు విభీషణుడు ఇలా అన్నాడు: ఓ రామా, ఇతని పేరు కుంభకర్ణుడు, రావణుని సోదరుడు. ఇతడు విశ్రవసుని కుమారుడు. యుద్ధములో ఇంద్రుని యముడిని ఓడించాడు. రాక్షస జాతిలో ఇంత దేహము కల రాక్షసుడు ఎవరూ లేరు. ఇతడు దేవతలను, గంధర్వులను, పన్నగులను, దానవులను, యక్షులను, విద్యాధరులను ఓడించాడు. ఇతడు శూలము ధరించి యుద్ధభూమిలో తిరుగుతుంటే సాక్షాత్తు యముడు తిరిగినట్టు ఉంటుంది. ఇతడు సహజ బల సంపన్నుడు. ఈ కుంభకర్ణుడు పుట్టి పుట్టగానే వేల కొలది ప్రాణులను భక్షించాడు. వీడికి ఆకలి ఎక్కువ, దొరికిన దానిని దొరికినట్టు తినేసేవాడు. వాడు అలా తినడం మొదలు పెడితే భూమి మీద కొంతకాలానికి ప్రాణి అనేది మిగలదు అని తలచి ప్రజలందరూ ఇంద్రుని శరణు వేడారు. ఇంద్రుడు తన వజ్రాయుధంతో కుంభకర్ణుని కొట్టాడు. అప్పుడు కుంభకర్ణుడు బిగ్గరగా అరిచాడు. ఆ అరుపులకు సగం జనం చచ్చారు. తరువాత కుంభకర్ణుడు ఇంద్రుడెక్కిన ఐరావతము అనే ఏనుగు దంతమును ఊడపీకి దానితో ఇంద్రుడి వక్షస్థలము మీద పొడిచాడు. ఆ దెబ్బకు ఇంద్రుడు తల్లడిల్లిపోయాడు. ఇంకా ఇంద్రునితో లాభము లేదని దేవతలందరూ బ్రహ్మదేవుని వద్దకు వెళ్ళారు. కుంభకర్ణుడు ముల్లోకములను పీడిస్తున్నాడని, దేవతలను ఎదిరిస్తున్నాడని, ఋషులను యజ్ఞయాగములను చేసుకోనివ్వడం లేదని, ఆశ్రమములను నాశనము చేస్తున్నాడని, ఇతరుల భార్యలను అపహరిస్తున్నాడని బ్రహ్మతో మొరపెట్టుకున్నారు. ఈ ప్రకారంగా కుంభకర్ణుడు ప్రాణులను తింటూ ఉంటే కొంతకాలానికి ఈ లోకములో ప్రాణకోటి లేకుండా పోతారని కూడా విన్నవించుకున్నారు. వెంటనే బ్రహ్మ రావణుని, కుంభకర్ణుని, ఇతర రాక్షసులను తన దగ్గరకు పిలిపించుకున్నాడు. కుంభకర్ణుని చూసి బ్రహ్మ ఆశ్చర్యపోయాడు, భయపడ్డాడు. ఆ విశ్రవసుడు నిన్ను ముల్లోకాలను నాశనము చేయడానికి పుట్టించాడ్రా అని మనసులో అనుకున్నాడు. కుంభకర్ణునికి ఘోర శాపమిచ్చాడు.
ఈ రోజు నుండి నీవు అచేనంగా పడి ఉండు అని శపించాడు. బ్రహ్మదేవుని శాప మహిమ వలన వెంటనే కుంభకర్ణుడు నేల మీద పడిపోయాడు. చచ్చిన వాడి మాదిరి పడి ఉన్న కుంభకర్ణుని చూసి రావణుడు శోకించాడు. బ్రహ్మదేవుని చూసి ఇలా అన్నాడు: ఓ బ్రహ్మదేవా, వీడు నీ మునిమనవడు. నీ మునిమనవణ్ణి ఇలా శపించడం ధర్మమా? కానీ నీ శాపం అమోఘము. వీడి ఇలా నిద్రావస్థలో ఉండవలసినదే కానీ కొంచెము నీ శాపమునకు విరామము ఇవ్వమని నా ప్రార్థన. వీడు జీవితాంతం నిద్రపోకుండా అప్పుడప్పుడు మేల్కొని ఉండేట్టు వరము ప్రసాదించు అని ప్రార్థించాడు. అప్పుడు బ్రహ్మదేవుడు కరుణించి ఇలా అన్నాడు: వీడు 6 నెలల పాటు నిద్రలో ఉంటాడు. ఒకరోజు మాత్రమే మెలకువగా ఉంటాడు. ఆ రోజున ఆహారము తీసుకుంటాడు. మరలా 6 నెలలు నిద్రపోతాడు అని అన్నాడు. ఇది వీడి చరిత్ర. ప్రస్తుతము వీడు నిద్రపోవలసిన సమయము. కానీ నీ మీద భయంతో రావణుడు వీడిని నిద్రలేపాడు. ఇప్పుడు వీడు నిద్రలేచి రావణుని వద్దకు వెళుతున్నాడు. అపరమృత్యుదేవతలా ఉన్న వీడిని చూసి వానరులు భయముతో పారిపోతున్నారు. మరి వీడితో వానరులు ఎలా యుద్ధం చేస్తారో ఏమో తెలియకుండా ఉంది అని అన్నాడు విభీషణుడు. అప్పుడు రాముడు విభీషణునితో ఇలా అన్నాడు: ఇతడు రాక్షసుడని చెప్పకండి. వీడు యుద్ధములో శవములను తీయుటకు అమర్చబడిన యంత్రమని ప్రచారము చెయ్యండి. వానరులలో ఉన్న భయాన్ని పోగొట్టండి అని అన్నాడు. రాముడు నీలుని చూసి ఇలా అన్నాడు: నీలుడా, నీవు వానర సైన్యమునకు యుద్ధమునకు సమాయత్తము చెయ్యి. లంక అన్ని ద్వారముల వద్ద సైన్యమును అప్రమత్తము చెయ్యి. వానరములకు ఆయుధములైన పర్వత శిఖరములను, వృక్షములను, బండరాళ్లను ఒకచోట చేర్చండి. వానరులందరూ బండరాళ్లను, పర్వతములను, వృక్షములను ధరించి యుద్ధమునకు సన్నద్ధమవుతారు అని అన్నాడు రాముడు. నీలుడు రాముడు చెప్పిన ప్రకారము వానరులకు ధైర్యము చెప్పి వారిని యుద్ధోన్ముఖులను చేశాడు. వానరులందరూ కుంభకర్ణుని వల్ల కలిగిన భయమును వదిలిపెట్టి ఆయుధములు చేతబట్టారు. శ్రీమద్ రామాయణము యుద్ధకాండ 61వ భాగము సంపూర్ణము. హరి ఓం తత్సత్.